కొత్త ఏడాది ప్రారంభం రోజున ఇస్రో చేపట్టిన పిఎస్ఎల్వీ రాకెట్ ప్రయోగం విజయవంతం కావడం పట్ల సైకత శిల్పి మంచాల సనత్ కుమార్ సంతోషం వ్యక్తం చేశారు. పిఎస్ఎల్వీ రాకెట్ మాదిరిగా ఈ న్యూ ఇయర్లో ప్రజలు కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్లాలని కోరుతూ సైకత శిల్పాన్ని తయారు చేశారు. తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం ఏరూరుకు చెందిన సైకత శిల్పి మంచాల సనత్ కుమార్ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. నూతన సంవత్సరం రోజున ఇస్రో చేపట్టిన పిఎస్ఎల్వీ రాకెట్ ప్రయోగం విజయవంతం కావడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ సైకత శిల్పాన్ని రూపొందించారు. రాకెట్ ప్రయోగం సక్సెస్ అయినట్లుగా ప్రజలంతా ఈ కొత్త ఏడాదిలో సక్సెస్ఫుల్గా ముందుకెళ్లాలని ఆకాంక్షించారు.
ముఖ్యంగా అందరికి కూడా నూతన సంవత్సర రెండు వేల ఇరవై నాలుగు శుభాకాంక్షలు. ఈ యొక్క నూతన సంవత్సరంలోకి ప్రవేశించినటువంటి మన తెలుగు రాష్ట్రాల ఇద్దరు ప్రజలకి మరి ఈ యొక్క సైకత శిల్పం ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.